లక్ష్మణుడి కోసం సంజీవిని భక్తులకు సంజీవరాయుడిగా దర్శనం. ఆలయం ఎక్కడుందో తెలుసా? శ్రీరామ భక్త హనుమాన్కు దేశవ్యాప్తంగా అనేక ఆలయాలు ఉన్నప్పటికీ కొన్ని ఆలయాలు రామాయణ గాథతో ముడిపడి ఉండడం వలన ఆ ఆలయాలు ప్రత్యేకంగా నిలిచాయి. అలాంటి వాటిలో వెల్లాల హనుమాన్ ఆలయం ఒకటి. రామాయణ గాథతో ముడిపడి ఉన్న ఈ ఆలయ విశేషాలు ఈ కథనంలో తెలుసుకుందాం. వెల్లాల హనుమాన్ ఆలయం ఎక్కడుంది? హనుమంతుడు ఆవిర్భవించిన అతి ప్రాచీన క్షేత్రాలలో వెల్లాల ఒకటి. కడప జిల్లా ప్రొద్దుటూరుకు సమీపంలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. ఇక్కడ హనుమంతుడు సంజీవరాయుడుగా పూజాభిషేకాలు అందుకుంటున్నాడు. ఆలయ స్థల పురాణం. శ్రీరామాయణ గాథతో ముడిపడి ఉన్న ఈ ఆలయ స్థల పురాణం గురించి వింటే ఆశ్చర్యం కలుగుతుంది. రామరావణ యుద్ధ సమయంలో లక్ష్మణుడు మూర్ఛిల్లినప్పుడు సంజీవని కోసం హిమాలయాలకు బయలుదేరిన హనుమంతుడు మార్గమధ్యంలో సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వడానికి ఇక్కడికి సమీపంలోని కుందు నది దగ్గర కొంతసేపు ఆగాడట. సూర్యునికి అర్ఘ్యం సమర్పించుకుని తిరిగి బయలుదేరే సమయంలో హనుమను ఆ ప్రాంతంలో తపస్సు చేసుకుంటున్న మహర్షులు చూశారంట. మహర్షుల కోరిక మేరకు వెలసిన హనుమ కుందు నది తీరంలో హనుమను దర్శించుకున్న మహర్షులు స్వామిని అక్కడే కొంతసేపు ఉండమని అడిగారట. కాని లక్ష్మణుని ప్రాణాలు కాపాడటం కోసం సంజీవని త్వరగా తేవాలన్న ఆతృతలో హనుమ వెళ్లాలి వెళ్లాలి అంటూ తొందరపడ్డాడంట. కాలక్రమేణా హనుమ ఉచ్చరించిన వెళ్లాలి వెళ్లాలి అనే మాటలే ఈ గ్రామానికి వెల్లాల అనే పేరుతో స్థిరపడ్డాయని స్థానికుల కథనం. అటు తర్వాత హనుమ మహర్షుల అభ్యర్థన మేరకు ఇక్కడ వెలసినట్లుగా ఆలయ స్థల పురాణం ద్వారా మనకు తెలుస్తోంది. ఆలయ నిర్మాణం. సంజీవరాయ హనుమాన్కు పదిహేనవ శతాబ్దంలో హనుమంత మల్లు అనే రాజు ఆలయాన్ని నిర్మించినట్టుగా స్థల పురాణం చెబుతోంది. పచ్చని ప్రకృతి శోభ మధ్య వెలసిన ఈ ఆలయ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. వ్యాధుల బాధలు దూరం. vellala sanjeevaraya hanuman ఆలయంలోని హనుమంతుడిని దర్శించుకోవడం వలన వ్యాధులు బాధలు దూరమవుతాయనేది భక్తుల విశ్వాసం. హనుమత్ దీక్ష తీసుకున్న భక్తులు ఈ క్షేత్రంలో దీక్ష విరమిస్తుంటారు. పూజోత్సవాలు. vellala sanjeevaraya hanuman ఆలయంలో నిత్య పూజలు యథావిధిగా జరుగుతాయి. ప్రతి మంగళవారం, శనివారం ప్రత్యేక పూజలు జరుగుతాయి. అలాగే శ్రీరామనవమి, హనుమత్ విజయోత్సవం, హనుమత్ జయంతి సందర్భంగా ఆలయంలో విశేష పూజలు, ఉత్సవాలు జరుగుతాయి. మంగళవారం, శనివారం హనుమత్ జయంతి పర్వదినాల్లో స్వామికి ఆకుపూజ, సింధుర పూజ, వడమాల, అప్పాలమాల వంటివి విశేషంగా నిర్వహిస్తారు. ఎలా చేరుకోవాలి? కడప నుంచి ఈ ఆలయానికి చేరుకోవడానికి బస్సులు కలవు. మనం కూడా vellala sanjeevaraya hanuman ఆలయాన్ని దర్శిద్దాం, ఆరోగ్య ఐశ్వర్యాలు పొందుదాం. జై శ్రీరామ్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.